మానవ హక్కుల రక్షణకు కవచంగా ఉండటమే మానవ హక్కుల కౌన్సిల్ ముఖ్య ఉద్దేశమని రాష్ట్ర అధ్యక్షుడు మంత్రి శ్యామ్ ప్రసాద్ అన్నారు. అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక జార్జ్ క్లబ్లో మానవ హక్కుల అనకాపల్లి జిల్లా కౌన్సిల్ సభ్యుడు మల్లా సన్యాస్ నాయుడు అధ్యక్షతన మానవ హక్కుల కౌన్సిల్ సభ్యుల సమీక్షా సమావేశం ఘనంగా జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మానవ హక్కుల కౌన్సిల్ రాష్ట్ర కార్యదర్శి మంత్రి Shyam Prasad, state chief executive member S V Ramana పాల్గొన్నారు. ముందుగా వీరి చేతుల మీదుగా నూతనంగా జాయిన్ అయిన సభ్యులకు సభ్యత్వ ఐడి కార్డ్స్ అందజేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మరియు మానవ హక్కుల కౌన్సిల్ సభ్యులు మాట్లాడుతూ సమాజంలో మహిళలపై జరుగుతున్న దాడులు, అత్యాచారాల నివారణకు మానవ హక్కుల కౌన్సిల్ సభ్యులు ప్రజలందరికీ గ్రామ స్థాయి నుంచి అవగాహన కల్పించాలని పిలుపునిచ్చారు. అలాగే చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్న వ్యక్తులపై ఫిర్యాదు చేసేందుకు కూడా కౌన్సిల్ సభ్యులు అండగా ఉండాలన్నారు. చట్టాలను ఉల్లంఘిస్తే మానవ హక్కుల కౌన్సిల్ కు ఫిర్యాదు చేయవచ్చన్నారు. ఇప్పటి వరకు చట్టాలను ఉల్లంఘించిన వారిపై ఆరు వేల కేసులు నమోదు కాగా వాటిలో పన్నెండు వందల కేసులకు తీర్పు వెలువడిందన్నారు. అదేవిధంగా పర్యావరణ పరిరక్షణలో భాగంగా మొక్కలు నాటడం, అడవులను పెంపొందించడం వంటి కార్యక్రమాలపై దృష్టి సారించాలని పిలుపునిచ్చారు. మానవ హక్కులను పరిరక్షించే కౌన్సిల్ సభ్యులపై దాడులు జరిగితే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవటం జరుగుతుందని హెచ్చరించారు. అలాగే రాజ్యాంగం ఇచ్చిన హక్కులు ఉల్లంఘిస్తే ఎటువంటి చర్యలు తీసుకోవచ్చనే అంశాలు వివరించారు. జిల్లాలో కౌన్సిల్ సభ్యులంతా సమన్వయంతో పనిచేసి రాష్ట్రంలో అనకాపల్లికి మంచి పేరు తీసుకురావాలని పిలుపునిచ్చారు. ఎటువంటి సమస్యనైనా కౌన్సిల్ సభ్యులంతా పరిష్కరించి బాధితులకు అండగా నిలవాలని విజ్ఞప్తి చేశారు. అలాగే వచ్చే నవంబర్లో జిల్లాలో ఉన్న మానవ హక్కుల కౌన్సిల్ సభ్యులకు అనకాపల్లిలో ప్రత్యేక శిక్షణ కార్యక్రమాలు నిర్వహించనున్నామని తెలిపారు. ఈ సమావేశంలో అనకాపల్లి, యలమంచిలి, చోడవరం, పాడేరు, నర్సీపట్నం, అరకు ప్రాంతాలకు చెందిన మానవ హక్కుల కౌన్సిల్కి చెందిన సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వ్యక్తిగత స్వార్థానికి లేదా ఇతర లావాదేవీలకు ఉపయోగించనని ఇందు మూలంగా ప్రమాణం చేస్తున్నాను.
సమావేశాన్ని నిర్వహించడానికి ముఖ్య కారణం, ఇక్కడ చాలా ప్రాంతాల్లో అంటే మాడుగుల, చోడవరం, అనకాపల్లి, యలమంచిలి, నర్సీపట్నం, మా మాడుగుల, అరకు, పాడేరు తదితర ప్రాంతాల్లో ఉన్న సభ్యులందరికీ సమన్వయపరిచి వాళ్ళకి మానవ హక్కుల మీద అవగాహన కల్పించడానికి ఏ విధంగా కల్పించాలి, ఎలా కల్పించాలని నిర్ణయం తీసుకోవడానికి, దాంతోపాటు వారిని ఆహ్వానించి వారితో వ్యక్తిగతంగా ఇది చేసుకొని సమావేశాన్ని వచ్చే నెల అక్టోబర్ ఇరవై ఏడవ తారీఖు అల్లూరి సీతారామరాజు విజ్ఞాన కేంద్రంలో ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆహ్వానిస్తూ అక్కడ సమావేశంలో సదస్సులు కానీ లేకపోతే చర్చలు కానీ లేకపోతే ఏమీ లేకుండా ఒక గెట్ టుగెదర్ లాంటిది ఏర్పాటు చే మన ఎస్వి రమణ గారు ఏర్పాటు చేశారు. దీంతో పాటు మానవ హక్కుల మీద అవగాహన కల్పించడానికి మా సదస్సులు మా సభ్యుల్లో ఎంతమంది ముందుకు వస్తారు, వాళ్ళకి ఈ మానవ హక్కుల పరిరక్షణ చట్టం, వినియోగదారుల పరిరక్షణ చట్టం, పర్యావరణ హక్కుల పరిరక్షణ చట్టం, ఇన్ని చట్టాలున్నా ఈ చట్టాల మీద ఎంతవరకు వారికి అవగాహన ఉంది. రెండవది అన్నిటికన్నా ముఖ్యంగా జూలై ఒకటి నుంచి మన చట్టాల్లోని మార్పులు వచ్చాయి. ఐపీసీ, సిఆర్పిసి స్థానంలో బిఎన్ఎస్ఎస్, బిఎన్ఎస్ ఇలాంటి భారత నాగరిక సురక్ష సంస్థ ఇలాంటి చట్టాలు వచ్చాయి. ఈ ఐపీసీ మారిన తర్వాత అందులో చట్టాలు సెక్షన్ కూడా మారాయి కాబట్టి వాటి మీద కూడా క్లుప్తంగా వీళ్ళందరికీ కూడా వచ్చే అవగాహన సదస్సు నవంబర్ నెలలో నిర్వహిస్తామని లేదా అక్టోబర్ ఎండింగ్ లో నిర్వహిస్తామని మనవి చేస్తూ, ఈ సదస్సు ముఖ్యోద్దేశం సభ్యులలో ఎటువంటి అపోహలున్నా వాటిని తొలగించి అందరూ సమిష్టిగా కృషి చేస్తేనే మన అందరికీ కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది. మన భావితరాలకి మంచి భవిష్యత్తును చూసి మానవ హక్కుల కౌన్సిల్ దేశంలోనే కాదు, మన రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచంలోనే ఒక మంచి స్వచ్ఛంద సంస్థను గుర్తింపు తెచ్చుకోవడానికి మన సభ్యులందరూ కృషి చేయాలని, ఈ దీనికోసం మనం నీతి నిజాయితీగా వ్యవహరించాలని చెప్పి సందేశం ఇవ్వడానికి కోసం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాం.
అనకాపల్లిలో సమీక్షా సమావేశం మన నాయుడు గారి ఆధ్వర్యంలో జరిగింది. ఎక్కువగా సభ్యులు వచ్చి హాజరైనందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి స్పందన ఇటుపై జరిగినటువంటి సమావేశాల్లో ఉండాలని కోరుతూ, తరువాత ఇక్కడ సభ్యులకి రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఏమిటి, ఏమిటి చేయాలి, ఏమిటి చేయకూడదు, హక్కులు అంటే ఏంటి, ఆ వైలేషన్ అంటే ఏంటి అనే విషయాల మీద శిక్షణా తరగతులు త్వరలో ఏర్పాటు చేయాలని అనుకుంటున్నాం. ఆ శిక్షణా తరగతులు కూడా భారీ ఎత్తున అనకాపల్లి, పాడేరు జిల్లా సభ్యులందరూ వచ్చి జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను. అలాగే అక్టోబర్ ఇరవై ఏడవ తారీఖున విశాఖపట్నంలో అల్లూరి సీతారామరాజు ఫంక్షన్ హాల్లో ఒక వినోద వల్లరి అనే కార్యక్రమం హ్యూమన్ రైట్స్ సభ్యులందరికీ కూడా వాళ్ళ మనసును రంజింపజేయాలని ఆ రోజు ఆర్గనైజ్ చేస్తున్నాం. దానికి భారీ సంఖ్యలో మీరంతా వచ్చి మీ మీడియా మా మీడియా మిత్రులు కూడా మాకు సహకరించి ఆ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ గా చేయాలని కోరుతూ నాకు అవకాశం ఇచ్చినటువంటి పద్ధతి ఆ కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను. Thank you very much.
Human council సమావేశానికి వచ్చిన సభ్యులందరూ కూడా ముందుగా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ మంచి కార్యక్రమం సభ్యులందరూ కోఆపరేట్ చేసి మా యొక్క కార్యక్రమం చేసినందుకు వారు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇటువంటి మంచి కార్యక్రమం ఇంకా చాలా జరగాలని, రేపు అక్టోబర్ రెండో తారీఖు ఎన్టీఆర్ హాస్పిటల్లో మనం హ్యూమన్ రైట్స్ సభ్యులు, అనకాపల్లి హ్యూమన్ రైట్స్ సభ్యులు అందరూ కలిపి వచ్చి అక్కడ వాళ్ళకి గర్భిణీ స్త్రీలకు పళ్ళు పాలు ఇచ్చే కార్యక్రమం జరిగింది. దాని ముఖ్య అతిథిగా మన శ్యాంప్రసాద్ గారు, మన ఎస్వి రమణ గారు, ఇతర సభ్యులు అందరూ కూడా పాల్గొంటారు. అలా మన దేవి గారు కూడా ఈ ప్రోగ్రాం పాల్గొంటారు. దీనికి అందరూ సహకరించి అపోహలు లేకుండా అందరూ ఒకే మాట మీద నిలబడి ఏ ప్రాబ్లం వచ్చినా సరే శ్యాంప్రసాద్ గారికి మనం చెప్పుకోవడం, ఆ ప్రాబ్లం చేసుకోవడం మంచిది. అంతేకాని రోడ్లెక్కి వీధులెక్కి మన యొక్క విలువను మనం కాపాడుకోకూడదు. దయచేసి ఈ అవకాశం ఇచ్చిన మన శ్యాంప్రసాద్ గారికి, మీడియా మిత్రులకి అందరికీ నా అభినందనలు.